సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కిలో సేల్ అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆ ధరలకి నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బట్టిప్రోలు విజయలక్ష్మి గారు ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం అమ్మ నమస్కారం నమస్కారం విజిత అమ్మ కనకదార స్తోత్రం ఈ స్తోత్ర పారాయణం వల్ల కలిగే ఫలితం ఏంటి ఈ స్తోత్రం పారాయణం చేయాలంటే సమయం ఏమన్నా చూసుకోవాలా ప్రతినిత్యము చేసుకునే అవకాశం ఉందా ఎవరు చేసుకోవచ్చు ప్రత్యేకించి వాటి గురించి వివరించండి ఎప్పుడూ కూడా అక్కడెక్కడో ఏదో జరిగిందని ఆ ఫలితం మనం ఆశిస్తూ ఆ స్తోత్రాన్ని చేస్తున్నాం అవునా ఏదైనా అంతే ఏదైనా అంతే ఎక్కడైనా ఎవరైనా అంతే కానీ వాళ్లకున్న అర్హతలు మనకు ఉన్నాయా నెంబర్ వన్ ఆ సందర్భం ఆ సిచ్యుయేషన్ ఇక్కడ ఏర్పడుతుందా నెంబర్ టూ అవును చూసుకోవాలి చూసుకోవాలి చూసుకోకుండా ఇప్పుడు పక్క వాడికి తలనొప్పి వస్తే ఓ టాబ్లెట్ వేసాం తగ్గిపోయింది కా అదే టాబ్లెట్ ఇంకో తల్లెపు ఉన్న వేస్తే తగ్గకపోవచ్చు వీడికి ఇంకో వేరే టాబ్లెట్ వేయాల్సి రావచ్చు అది గమనించుకోవాలన్నమాట ఎప్పుడు ఊరికే తలనొప్పి లేకుండా వేసుకుంటే ఏమవుతుంది అది కూడా ఆలోచించుకోవాలి కనుక ఇక్కడ కనకధార ఎప్పుడు చదవబడింది ఒక పేద స్త్రీ ఒక బాల సన్యాసి ఇంటికి వచ్చి భిక్ష అడిగితే అప్పుడు ఆ పేద స్త్రీ అతనికి భిక్ష వేయటానికి ఇంట్లో ఏమి దొరకలా ఏమి దొరకలా సన్యాసికి వేయకుండా పంపించేస్తే సన్యాసికి ఒక నియమం ఉంది మూడిళ్ల కంటే ఎక్కువ వెళ్ళి భౌతి భిక్షాం దేహి అని అడగకూడదు మూడేళ్ల వరకు అడగాలి తెలియదు ఇంట్లో ఉంది సరైన బట్ట లేదు బయటికి రావటానికి మూడిళ్ళక ఇతను మూడో ఇల్లా ఒకటో ఇల్లా రెండో ఇల్ల తెలీదు తన దగ్గర భిక్ష లేకపోతే ఇతనికి ఒక ఛాన్స్ పోయినట్టే పోయినట్టే ఏదో ఒకటి ఇవ్వకుండా పిల్లాడే పాపం ఆకలి ఆగలేడో ఏమిటో నేను ఇవ్వ ఇలా పంపించేస్తున్నాను అని బాధేసింది ఆవిడికి ఇల్లంతా వెతికితే ఇంట్లో ఉసిరి చెట్టు ఉంది ఆ ఉసిరికాయలేవో కొన్ని ఇంట్లో కూడా ఉన్నాయి ఒకే ఒక్క ఉసిరికాయ అది ఎండిపోయిన స్థితిలో దొరికింది ఆవిడకి చెట్టు ఉన్నప్పటికీ ఒకటే దొరికింది సీజన్ కాదు ఉసిరికాయ సీజనల్ ఫ్రూట్ కదా అవునవును ఆ ఎండిపోయిన ఉసిరికాయ ఒక చోట దొరికితే అంటే తన డబ్బాలో వెతుక్కుంది ఒకే ఒక్కటి మిగిలి ఉంది అది తప్ప ఇంట్లో ఏమీ లేదు అలాంటప్పుడు ఉన్న బట్టనే ఉన్నంత వరకు చుట్టుకుని ఆ పట్టుకుని వచ్చి ఆ పిల్లవాడి జోలిలో వేసింది ఆ అబ్బాయి గ్రహించుకున్నాడు అతను ఎవరు మామూలు బాల సన్యాసి కాదు ఆదిశంకరుడు శంకరాచార్యుడు శంకర శంకర సాక్షాత్ అన్నారు ఆ శంకరుడే ఈ శంకరుడుగా పుట్టాడని నమ్మిక అటువంటి శంకరుడు ఆ శంకరుడు ఈవిడ వస్త్రం సరిగా లేదు ఉన్న దాంట్లోనే కప్పుకొని వచ్చింది వెయ్యటానికి ఎండిపోయిన ఉసిరికాయను పట్టుకొచ్చింది అంటే ఇది తప్ప ఇంట్లో ఇంకేమీ లేని స్థితి అది గ్రహించుకున్నాడు అటువంటి పేద స్థితిలో ఈవిడ ఉన్నదే పాపం ఈవిడికి ఏంటి కర్మ అలా ఉండి కూడా ఏదో ఒకటి పట్టుకొచ్చి నాకు తపన పడిందే గ్రహించుకున్నాడు అప్పుడు ఈ పిల్లవాడు దరిద్రాన్ని దూరం చేసేదెవరు మహాలక్ష్మి అమ్మవారు ఆవిడికి ధ్యానం చేయాలని కూర్చున్నాడు ఏ పూజ అయినా ముందర గణపతి ప్రార్థన లేనిదే జరగదు కదా ఒక శ్లోకం గణపతి మీద చెప్పి నాయన విఘ్నాలు అనేవి నా పని కాని అని మొక్కుకున్నాడు తర్వాత అమ్మవారికి స్తోత్రం చేశాడు కనకధార స్తోత్రం అందరికి చాలా మందికే వచ్చు ఆ కనకధార చేశాడు స్తవం ఎందుకయింది అది అమ్మవారిని ఆయన స్థుతిస్తూ శ్లోకాల మీద శ్లోకాలు అంటే నిన్ను వదిలిపెట్టను నాకు ఇస్తే ఇస్తలేదక్క అన్నట్లుగా అనమాట బాలుడు కదా మొండివాడు ఎవరి కోసం చేస్తున్నాడు తన కోసం కాదు ఈ పేద స్త్రీ కోసం చేస్తున్నాడు ఎవరైనా కూడా వారి కోసం వారు పూజలు చేసుకుంటే తక్కువ ఫలితం ఎవరైనా మన కోసం పూజలు చేస్తే ఎక్కువ ఫలితం అలాంటి వాళ్ళు ఎవరున్నారమ్మా ఉండాలి అని చెప్తోంది శాస్త్రం అర్థమైందా దాని నుంచి మనం ఏం కోరుకుంటున్నాం మనం అలా ఉన్నామా అని ముందర ప్రశ్న వేశాను నిస్వార్థంగా తనకి ఏమీ లేకుండా పోయినా తనకు జోలేలో ఒక ఉసిరికాయ ఎండిపోయింది అంతే ఆవిడ కోసం ప్రార్థన చేశాడు అమ్మవారిని మామూలుగా అయితే ప్రస్తుతం రోజుల్లో అలా ఒక ఎండిపోయిన ఉసిరికాయ పక్కన పెట్టండి ఏదైనా కాస్త పదార్థం అటు ఇటుగా ఉన్నట్టుగా వాళ్ళు భావించినప్పటికీ ఈ మాత్రం దానికైనా ఇంత హడావిడి చేసింది అన్నట్టుగా తిట్టుకొని పోయే వాళ్ళు కూడా ఉంటారు బిచ్చి తీసుకున్న వాళ్ళు కూడా కరెక్టే అపాత్ర దానం అనేది మహాపాపం అది చెయ్యకూడదు ఆ అపాత్రదానం మేము చాలా వరకు ఒకసారి రగ్గులు ఇంట్లో ఉండిపోతే మంచి రగ్గే తీసుకెళ్లి రోడ్డు మీద పడుకున్న బిచ్చగాడికి తీసుకెళ్లి ఇచ్చాను అప్పుడు యుఎస్ఏ నుంచి మా బాబాయ్ వస్తే ఆయన కారులో ఉన్నాడు ఆయన ఒక సాక్షి మా ఆయన ఒక సాక్షి ఇద్దరు ఉన్నారు కప్పితే వాడు వెంటనే ఉండమ్మా అని అంటే ఉండంటే థ్యాంక్స్ చెప్తాడేమో అని నేను అనుకుంటున్నాను నేనేం ఆశించని కూడా లేదు వెంటనే దుప్పటంతా తీసేసరే చెరువులేని లేవులే వెళ్ళు అన్నాడు ఊలెన్ రగ్గు అర్థమైంది అర్థమైంది ఏమీ లేకుండా అవసరం మీద పడుకున్నటువంటి వాడు ఇది లక్డి కపుల్ చౌరస్తా దగ్గర జరిగింది అక్కడ అక్కడ ఇటువైపు ఖాదీ బండార్లు ఉంటాయి అక్కడ జరిగింది ఎట్లా అంటే అందుకేనే చూసేవాడికి నిజంగానే అర్హత ఉందా లేదా పుచ్చుకునేవాడికి అని చూసి ఇవ్వాలి లేకపోతే అపాత్ర దానం కూడా పాపమే ఎవరంటే వాళ్ళకి ఇవ్వకూడదు ఏదంటే అది ఇవ్వకూడదు అన్నం పెట్టచ్చు ఎవరికైనా అన్నం ఎవరికి ఆకలి కొన్న వాడికి అన్నం పెట్టచ్చు పడుపు నిండిన వాడికి కూడా అన్నం పెడితే పాపమే పారేసిపోతాడు దాన్ని విలువ తెలియదు విలువ తెలియదు ఇక్కడ ఆవిడికి ఆ ఎండిపోయిన ఉసిరికాయ తప్ప ఇంట్లో ఏమీ లేని స్థితి అయినప్పటికీ బాల సన్యాసికి ఏదో ఒకటి ఇవ్వాలన్నా తాపత్రయం ఇవి రెండు గమనించాడు అతను గమనించి అప్పుడు చదివితే ఎలాంటి స్థితిలో ఆవిడ అందుకని ఈవిడ పాపం తీసేయమ్మా ఆవిడకి ఏదన్నా బోల్డ్ కర్మ వెనకాల ప్రారంధం ఉందనుకో ఉన్న చెప్తాడు ఆ శ్లోకాల్లో ఇవన్నీ ఆ ప్రారంధం ఉన్నా మరి నువ్వు ఉన్నావు కదా తల్లివి అవన్నీ తొలగించేసి ముందరు ఇప్పుడు ఆవిడికి ప్రస్తుతం ఆవిడకి అవసరం ప్రారంధం కావాలంటే ఇంకొకసారి ఎప్పుడన్నా చూసుకుందాం ముందర ప్రస్తుతం అవసరం ఏంటి కనీస అవసరాలకు కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితిలో ఉంది ఒంటి మీద బట్ట లేదు ఇంట్లో తిండి లేదు రోటీ కపడా మకాన్ అన్నాం కదా కనీసం తినడం లేకపోతే అడుక్కునైనా తినొచ్చేమో వస్త్రమే బయట రాలేరు కదా అటువంటి పరిస్థితిలో దీన స్థితిలో ఉన్నది ఇవిడికి సహాయం చెయ్యి అని అడిగాడు ఆయన ఈ బాలుడు ఎంత నిస్వార్థంగా ఎటువంటి స్వార్థం లేకుండా నా కోసమే అనేటటువంటి భావన లేకుండా ఎలా చేసిందో అతను అమ్మవారు గమనించింది గమనించి అమ్మవారు అప్పుడు ఏం చెప్పింది చక్కగా ఉసిరికాయల వర్షం కురిపించింది అవి బంగారు ఉసిరికాయలు ఉసిరికాయలే ఎందుకు కురిపించాలి ఆవిడ ఇచ్చింది ఉసిరికాయ ఏదిస్తే అదే వస్తుంది ఏ కొబ్బరికాయలో కురిపించదా పెద్దవి కదా బాగా చక్కగా బోల్డ్ వస్తాయని ఏదొస్తే అదే అని కనుక మనం ఏది ఇచ్చాము ఉసిరికాయ ఇచ్చాం కనుక ఉసిరికాయ ఇచ్చి ఓకే అంటే మనం ఇక్కడ ఏది మంచి చెడు చెడు అనేది ఇక్కడ అర్థమైపోతుంది రాయిని విసిరేసి కొడితే వచ్చి మనకే తగులుతుంది అంటున్నాం అంతే ఇట్స్ ఆల్ ఇక్కడ మళ్ళీ న్యూటన్ గారు వస్తారన్నమాట ఉసిరికాయల వర్షం కురిపించింది ఆవిడ ఎంత అంటే ఆవిడ చాలా ఇతను తనని ఎంత పొగిడాడంటే నువ్వు మహాశ్రీ మహా ఫలానా శ్రీనివాసుడు భార్యవి నీ దగ్గర డబ్బుకు లోటే ఉంది చెప్పు నువ్వు ఫలానా రత్నాకరుడు కూతురివి నీ దగ్గర డబ్బుకు లోటే నువ్వు అనుకుంటే అయిపోతుంది కాస్త ఇవ్వమ్మా అని చక్కగా మహా పొగిడాడు అంత సరిగా ఆవిడ చక్కగా ఉబ్బి తబ్బి అయిపోయి కనకధార కురిపించింది కనకధార అంటే ఆమ్లం అంటారు దాన్ని ఆ పండుని అమలక పండుని పై నుంచి కురిపించింది అనమాట ఇప్పుడు అంటే ఏదైతే మనం ఈ లాలించినట్టుగా మీరు చెప్పిన ఉన్నాయో ఈ స్తోత్రం అంతా కూడా అలా అమ్మవారి వర్ణన ఉంటుంది అమ్మ అవును అమ్మ అమ్మ నువ్వు అంత గొప్పదానివి ఇంత గొప్పదానివి నువ్వు అది చేయగలవు ఇది చేయగలవు పాప ఈ పేదరాలు ఈవిడదే దేవుంది లేదు కొంచెం ఈ కొద్దిగా నువ్వు నీ చేత ఇలా దుడిచైపోతుంది అని ఇట్లాంటివన్నీ ఆ చెప్పాడనమాట ఎంత బాగా ఇంప్రెస్ ఇంప్రెస్ చేశాడు చేశాక ఉసిరికాయలు కురిసినాయి కదా కొంచెం కాదు ఇబ్బడి ముబ్బడిగా కురిసాయి ఈ పిల్లవాడు ఒక్కటి తీసుకోవాలి అవన్నీ చక్కగా అమ్మా ఇవన్నీ నీ కోసమే తల్లి నువ్వు తీసుకో అన్నాడు అవి వీడు మళ్ళీ జోలిలో ఎండిపోయిన ఉసిరికాయతోనే వెళ్ళిపోయాడు అంటే తన కోసం కాదు అవసరం కోసం అవతల వాళ్ళ అవసరాన్ని గ్రహించి వాళ్ళ కోసం చేసినటువంటి ప్రార్థన అంటే దీన్ని బట్టి మనం ఇంకొకటి కూడా అర్థం చేసుకోవచ్చామమ్మ మనకి ఎంత కర్మ ఉన్నప్పటికీ మనం ప్రస్తుతం ఆచరించే కొన్ని కొన్ని ధర్మ మార్గమైన పనుల వల్ల కొన్ని తప్పించుకోకపోయినా కాస్త పక్కన పెట్టి ముందుకు వెళ్ళొచ్చేమో అవునమ్మా ఇప్పుడు బ్యాంక్ లో మీకు కొంత అప్పు ఉంది కొంత ఉంది కానీ ఈ ఈ డబ్బు ఆ అప్పుడు మనమే డ్రా చేసి దీంట్లో కడతాం మళ్ళీ అంతే అవునా అవును కనుక అక్కడ నుంచి కొంచెం తీసి ఇక్కడ ఇవ్వమ్మా అని అడుగుతున్నాడు ఎంతో కొంత మన వెనకాల పాపం బ్యాంకు పుణ్యం బ్యాంకు రెండు ఉన్నాయి ఉంటుంది ప్రారంభ మూట కూడా ఉంది ఇంకా కాకుండా ఆగామి కూడా చేసుకుంటూ ఉంటాం కొత్త కొత్త యాడ్ చేస్తున్నాం కదా చేస్తూ ఉంటాం కనుక అది పోవాలి అంటే అమ్మా నువ్వే నువ్వే దిక్కు నువ్వు తప్ప ఇంకొకరు లేరు జపతో నాస్తి పాతకం అంటారు జపం చేస్తుంటే పాతకం పోతుంటారు ఎన్నిసార్లు చేసుకోవచ్చు అంటారమ్మా ఇది ప్రతినిత్యం చేసుకోవచ్చు మనకి మళ్ళీ అంత ఆర్తి అంత అవసరం అంత అవసరం అంతే మీరు స్టార్టింగ్ లోనే అన్నట్టు వాళ్ళు చేశారు వాళ్ళకి వచ్చింది ఆ పరిస్థితుల్లో మనం చేస్తే వస్తుంది అనే భావన కాకుండా అవసరం అంత ప్యూరిటీతో ఉన్నారా నిస్వార్థంగా చేస్తున్నటువంటి స్థితి ఉన్నదా అంత చక్కగా అంత చక్కగా మెచ్చుకోలుగా అన్ని ఆయన మాటలే మనం చెప్పినా మళ్ళీ మన భావంతో భావస్ఫూరకంగా పలకాలి కదా అవునవును ఆ పదాలనే మన భావస్ఫూరకంగా పలకాలి కదా కనుక ఆ రకంగా మనం పరుపుతున్నామా లేదా ఆ రకంగా అమ్మవారిని ప్రసన్నం చేసుకుంటూ ఎదుర్కొంటే అమ్మవారి నిజంగానే కూర్చుని ఉందని తన్మయత్వంతో అబ్బా నువ్వు ఇంత బాగున్నావు ఇంత ఇంత మంచిదానివి ఇంత గొప్పదానివి నీకు నీకు లేని సిరి సంపద అని పొగుడుతున్నామా ఇవన్నిటికీ ముందర గణపతిని ముందరే పూజించి నాయన గణపతి విఘ్నాలు పెట్టకు ఈ పని కానీ పాపం ఆవిడ చాలా కష్టంలో అంటే మనం పూజ చేసినప్పుడే కాదు స్తోత్రాలు ఇలాంటి మంత్రాలు పారాయణ చేసినప్పుడు కూడా గణపతి తప్పకుండా కావాలి అంటే ఆయన సహకారం కావాలి ఓ ఇది అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం మరి కదా ఆ పని కావాలి కదా అవి పోన్లే కాకపోతే కానిలే అంత ఝాసగా చేశాడు అది ఆ స్లో స్తోత్రం మరి ఇంత ఝాసగా అందరూ చేస్తుంటే తప్పకుండా వాళ్ళకి వరిస్తుంది ఆ వరం వాళ్ళకి దక్కుతుంది అది మాత్రం చెప్పగలను కానీ ఇటువంటి శ్రద్ధ భక్తి అవసరము ఆర్తి ఇ తప్ప నాకు ఇక దిక్కులేదు అన్నటువంటి భావము నా కోసం కాదమ్మా వాళ్ళకి వాళ్ళకి ఇవ్వు అని అడిగేటటువంటి ఒక నిస్వార్థ వ్యక్తిత్వం అవన్నీ కలిస్తే తప్పనిసరిగా కనకధార కురుస్తుంది తప్పనిసరిగా కనకధార కురుస్తుంది కాలడిలో వచ్చిన కనకధార ఉంది అక్కడ ఆ ఇల్లు ఉంటుంది ఇప్పటికీ మనం వెళ్ళి చూడొచ్చు ఇంట్లోకి మనం వెళ్ళలేము ఎందుకంటే ప్రతి వాళ్ళు ఇంట్లోకి వెళ్తుంటే వాళ్ళకి డిస్టర్బెన్స్ కదా ప్రతి యాత్రికుడు వెళ్తుంటే కానీ ఆ వసారా ఎక్కడైతే ఇది జరిగిందని ఉందో అక్కడ వసారాలో చక్కగా మనం మధ్యలో ఆ వసారాలో కూర్చుని మనం చేసుకోవచ్చు జపం చేసుకోవచ్చు ఆ స్తోత్రం కావాలంటే ఎన్నిసార్లు అయినా చదువుకోవచ్చు తలెత్తితే పైన ఉంటుంది అమ్మవారు మన మీద వర్షం కురిపించడానికి చెక్కలో విగ్రహం చక్కగా ఉంటుంది చాలా బాగుంటుంది పద్మాసనం వేసుకుని కూర్చొని ఉంటుంది చక్కగా రోజుబుట్ లో రోజుబుడ్ కలర్ లో ఉంటుంది పనస చెక్క అనుకుంటాను అక్కడ దాని మీద కూర్చొని అక్కడ చక్కగా పైన పైనుంచి మనల్ని చూస్తూ ఉంటుంది చదువుతుంటే అక్కడ ఆయిల్ పెయింటింగ్స్ ఉన్నాయి ఆదిశంకరుడు నేను ఆ కనకధార కురిపిస్తున్నటువంటి బాయిల్ పెయింటింగ్ రెండు ఉన్నాయి అక్కడ కూర్చొని చేసుకుంటున్నప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటుందో కొన్ని త కొన్ని వందలేళ్ళు ఏళ్ళు అయిపోయాయి కదమ్మా కనుక ఆ చెట్టు అయితే ఇప్పుడు లేదు ఆనాటి ఉసిరి చెట్టు లేదు కానీ వాళ్ళింట్లో ఇంకా ఉసిరికాయలు ఉన్నాయి వాళ్ళ ఇంట్లో ఇప్పటికీ కూడా ఆ వైభోగం ఉన్నది అనేది చెప్పుకుంటున్నటువంటి మాట బయట నేనైతే చూడలేదు చూసిన వాళ్ళు ఉన్నారట ఒకళ్ళిద్దరు వాళ్ళు ఎక్కువగా వివరంగా చెప్పలేదు రెండవది ఆ ఉసిరికాయ ఇదే అని ఒక పటం పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు కానీ ఆ ఉసిరికాయ మనం మనం ఇప్పుడు చూస్తున్న ఉసిరికాయలా ఉండదు అది వేరే ఆ రూపమే వేరేగా ఉంది మరి ఆవిడ ఉసిరికాయలే కురిపించింది ఎందుకంటే ఉసిరికాయ ఏదెస్తే అది ఇస్తామని చెప్పారు కదా అదే వస్తుంది అందుకని కనుక ఉసిరికాయలు బాగా కురిసినటువంటి ప్రదేశం అది అక్కడ ఒక గుమ్మం బయట గేటు దగ్గర ఒక యక్షుడు బొమ్మ ఇప్పుడు బుద్ధిస్ట్ బొమ్మలో ఒక యక్షుడు కుబేరుడు అంటారు చూడండి మరి ఆనాటి పాతది అది అది అక్కడ ఉంది ఒక బొమ్మ ఉంటుంది ఆ గేటు మీద అంటే గోడ మీద గేట్ కట్టి స్తంభాల ఉంటాయి కదా దాని మీద ఆ యక్షుడు కూర్చొని చక్కగా నవ్వుతూ ఉంటాడు అంటే ఇక్కడ ఏదో కుబేర స్థానం అని తెలిసేలాగా ఓ అంటే ఇదంతా కూడా లక్ష్మీప్రదమైన ప్రాంతం ప్రాంతం ముప్పై కిలోమీటర్లు ఉంటుంది కాలడికి దీన్ని అక్కడ అంత దూరంలో ఉంటుంది అంటే ఈ బాలకుడు ముప్పై కిలోమీటర్లు నడిచి అక్కడికి వెళ్ళి భిక్ష అడిగాడు బాబా బా కొంతమందికి భిక్ష వేస్తే ఎంత పుణ్యమో చూడండి అవును కొంతమందికి భిక్ష వేస్తే ఎంత పాపమో చూడండి రెండు ఉన్నాయి రెండు ఉన్నాయి అసలు అలాంటి పిల్లవాడికి భిక్ష వేసి ఆవిడ ఎంత పొందింది అంటే ఆమె ఆశించలేదు అడుగుతున్నారు ఏదో ఒకటి ఇచ్చి కడుపు నింపాలి పిల్లవాడి గురించి ఆకలి గురించి బాల సన్యాసే ఇంకో చోటు వెళ్ళడే అనేట ఒక మాతృమూర్తి లాగా అవును అటువంటి తత్వం ఉన్న వాళ్ళకి తప్పనిసరిగా ఫలిస్తుంది కనకధార ఫలిస్తుంది ధన్యవాదాలమ్మా నమస్కారం